చాలా అదృష్టం కదా రావటం. మీ ముందు ఇక్కడ తీసుకొచ్చిన మీ అప్లైనర్కి ఒకసారి thanks చెప్తాను. ఎందుకంటే మీరు ఊరికే రాలా పిలిస్తే, అవునా కదా? ఎంతో ఫోర్స్ చేసి నెట్టుకొస్తే కానీ వచ్చాడు. తర్వాత దేవుడు ఆశీస్సులు కూడా, ఆయన కూడా బొమ్మనుడు లాస్ట్ ఆయన నెడితేనే వచ్చి పడరు. అదృష్టం అందరికీ ఉన్నాయి చిన్న చిన్న ఏదో ఒకటి ఉన్నదాన్ని చూసి మనం మురిసిపోవటం కాదు. ఇప్పుడు మీరందరూ బతకలేకలేరు, బతుకుతున్నారు, ఏదో షాపు బిజినెస్ చిన్న జాబ్ ఉన్నాయి. కానీ వెస్టీజ్ ఎలాంటిదో ఒకసారి మీకు అర్థమైంది టూ డేస్ ఇక్కడికి రావటం వల్ల. రాకుండా ఉంటే చాలా కోల్పోయేవాళ్ళు. చాలా మంది ఎందుకు రావట్లేదు, మీటింగ్స్ కి రాకపోవటం వల్ల. ఇప్పుడు నా ఫ్రెండ్స్ చాలా మంది నేను అడిగా, రాలా మీటింగ్కి రానోడికి ఏం తెలుస్తుంది? చిన్న కిరాణా షాప్ పెట్టుకుని ముప్పై వేలు వస్తాయి, అదే ఓ పెద్ద కనపడుతుంది ఆయన. మీటింగ్కి రాకపోయేసరికి మీటింగ్కి వస్తే అన్ని క్లియర్ అయినట్లే. చాలా అదృష్టం మనకి క్యాంప్ జరగటం. దీన్ని అందరూ బిలీవ్ చేయండి. సక్సెస్ ఎవరు సొంతం కాదు, ఎవరు కష్టపడితే వాళ్ళు. కూరగాయల లక్ష్యం మనం చూసిన మీరు మంచిర్యాల చదువు లేదు, ఏం లేదు, జీరో. ఇప్పుడు తగ్గేదే లేదంటుంది పవర్ మీటింగ్కి రావటం వల్ల, అవునా కాదా? సో మీరు బిలీవ్ చేయండి, నిలబడండి. అప్లైనర్ బిజినెస్ కాదు ఇది, ఇది నా కుటుంబం, నా ఆకలి. ఇప్పుడు రేపు మనకు లక్ష వచ్చినాయి, thank you. ఇక్కడికి మనకి టికెట్ పెట్టి తీసుకొచ్చిన ఒక ఆయన అప్లైనర్, లక్ష వస్తే ఏమన్నా ఇస్తావా? రెండు ఇస్తే వస్తావా? ఎవరు ఇయ్యము, ఎవరు అడగరు కూడా. వాళ్ళకి ఇచ్చే దేవుడు వాళ్ళకి ఇస్తారు. మంచి మార్గం, అందరూ దీన్ని బిలీవ్ చేయండి. నల్గొండ టీం కదా మీరందరూ, నల్గొండ మొన్న మీటింగ్ చేసినాం కదా, మళ్ళీ కూడా చేద్దాం, ఓకేనా? మీరందరూ ఇది మన ఒక కుటుంబం. చిన్న చిన్న మార్చుకుంటే సలంతే. కొంతమంది చిన్న చిన్న మార్చుకోలేక వెస్టీజ్ లో జాయిన్ అయ్యి మళ్ళీ ఆగిపోయి దూరం అయిపోయినా ఇన్కమ్ లేదు. కొంచెం మార్చుకున్న వాళ్ళందరూ సెట్ అయిపోయింది. మన శంకర్ సార్ వాళ్ళు నాకు తెలిసి డిసెంబర్కి పది లక్షలు దాటుతుంది. ఈ డిసెంబర్ thanks ఆయనకు పది వచ్చిందంటే మీ అందరికి యాభై అరవై వస్తాయా రాదా? పది వచ్చింది ఆగుద్దా ఏమన్నా? పది ఇరవై వద్దా కాదా? మారితే నేను మారను అంటే కాలం పక్కన పెట్టిపోతాను. ముఖ్యమంత్రి అయినా మారనంటే పక్కన పెడతారు జనాలు. సో మనం ఈ సిస్టాన్ని తగ్గట్టుగా మారదాం. అందరూ బాగా చేయండి, గోల్ పెట్టుకొని పని చేయండి, ఆకలితో చేయాలి. ఇప్పుడు నాకు పన్నెండు లక్షలు వస్తున్నాయి, కడుపు నిండినట్టుకుంటే పని చేయలేము. ఎప్పుడు ఆకలితో ఉండాలి మనం, అవునా కదా? మైండ్ సెట్ అట్లా పెట్టుకోవాలి. నేను ఏదో నేర్చుకోవాలి, ఇంకొంచెం పై స్థాయికి వెళ్ళాలి, ఆ యాటిట్యూడ్ ఉండాలి. లేదంటే చాలా మంది లక్ష రెండు లక్షలు వచ్చి అన్నీ బ్రేకులు పెట్టి అక్కడే అయిపోయి అక్కడే ఉన్నది. నాలుగు సంవత్సరాల క్రితం లక్షే, ఇప్పుడు లక్షే అవుతుంది. కారణం ఏంది? ఆకలి లేదు, ఏ వస్తుంది జరిగిపోతుంది అంతే. ఆ మైండ్ సెట్ అన్నమాట. మన మన మైండ్ సెట్ మన మొత్తం లైఫ్ అంతా. బాగా చేయండి, ఓకేనా? Happy journey and safe journey అందరు. Thank you, thank you.